ఫ్రెండ్స్, Universe మనతో మాట్లాడుతుందా? అవును, ఇవే ఆ తొమ్మిది సంకేతాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. మొదటి సంకేతం, ఏదైనా వస్తువు లేదా కావలసిన వారు దూరమైతే భయపడకండి. Universe కొత్త బ్లెస్సింగ్స్కి స్థలం ఇస్తుంది. సంకేతం నంబర్ రెండు, జంతువులు లేదా పక్షులు మీ దగ్గరికి వస్తే అది protection and positive energy sign. Sign number three, repeated numbers one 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 ఇంకా టూ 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 లేదా త్రీ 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 కనిపిస్తే అవి ఏంజల్ మెసేజెస్ అని గుర్తుంచుకోండి. Sign number four, old friends లేదా బంధువులు సడన్గా కనెక్ట్ అవ్వడం. ఇది ఒక కొత్త చాప్టర్కి మొదలు అన్నమాట. సైన్ నంబర్ ఫైవ్, emotions ఒక్కసారిగా పెరగడం, ఎనర్జీ షిఫ్టింగ్, manifestation దగ్గరలో ఉంది అని అర్థం. ఫ్రెండ్స్, ఈ సంకేతాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పూర్తి వీడియోను చూడండి. ఇక సైన్ నంబర్ సిక్స్, ఆకలి తగ్గిపోవడం. దీని అర్థం మీరు మీ గోల్పై పూర్తి ఫోకస్ అయ్యారు అని. Sign number seven, weird dreams లేదా నైట్ మేర్స్, పాజిటివ్ మార్పులు రాబోతున్నాయని తెలిపే సంకేతం. సైన్ నంబర్ ఎయిట్, కొత్త ఆపర్చునిటీస్కి డోర్స్ ఓపెన్ అవుతున్నాయి అని తెలిపే unexpected ఇన్విటేషన్స్. ఇక ఆఖరి సంకేతం, ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది డివైన్ టైమింగ్, మీ ఆన్సర్ వచ్చేసింది అని. ఈ తొమ్మిది సంకేతాలలో ఏదైనా మీ లైఫ్లో కనిపించాయా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Universe జర్నీలో మనమందరం కలిసి ముందుకు నడుద్దాం.